హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మన వీడియో అయితే వేరే లెవెల్లో ఉండబోతుంది. మీరు తమిళ చూసే వచ్చి ఉంటారు, నిజమే. ఛాలెంజ్ అయితే జరిగిపోతుంది ఈరోజు నాకు మా బావగారికి. ఆ ఛాలెంజ్ చూసే ముందు మీరు చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. అండ్ మీకు నచ్చే విధంగానే మన వీడియోస్ ఉంటాయి. అయితే ఈరోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నారు సిస్టర్. అయితే వంట చేసే సమయంలో చిన్న నాయిస్ అయితే వచ్చింది, అదైతే పట్టించుకోకుండా మీరైతే ఫుల్ వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. అలానే పోతా పోతా చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోమాకండి. వీడియో చూసేద్దాం.
రేపు కమిషనర్ కూడా ఫోన్ చేస్తాను రా. ఫోన్ చేయకుండా
ముందుగా అయితే ఒక స్పూన్ అయితే కారం అయితే వేయడం జరిగింది సిస్టర్ అయితే.
ఫోన్లు కూడా పోవట్లేదు తొందరగా పేరెంట్స్. మేడం ఈరోజు కానీ రేపు కానీ ఎత్తుకోండి అంటుంది. రేపు వేపిస్తారు మేడం. Hello madam,
fried rice అయితే రుచికరంగా ఉండడానికి మసాలా అయితే వేయడం జరిగింది.
రేపు మధ్యాహ్నం చంద్ర వస్తుందా?
మనం ముందుగా తీసుకున్న కోడిగుడ్డు యొక్క జొన అయితే తీసుకొని దాంట్లో వేయాలి.
కారం తిన్నానంటే కన్ను కానీ
కారం కాదురా నీ డబ్బా.
ఇలా అయితే తీసుకున్నాం వీటిని అయితే. ఇప్పుడు ఈ కరివేపాకు అయితే న్యాచురల్గా వచ్చింది మన చెట్టు నుంచే. ఇప్పుడైతే దీన్ని వేసేద్దాం. ఇంకా మనకు వాటర్ ఉన్నాయి ఇక్కడ. ఇలా అయితే నీట్గా అయితే కడుక్కున్నాం, ఇంకా వేసేద్దాం ఫ్రెష్ది.
ఇది కూడా వేస్తున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే Egg rice అయితే చేసాం కదా, ఎలా వచ్చిందో అది ఫస్ట్ అయితే మా బావ చూపిస్తున్నాను. ఇది నాది, అదిగో మా బావ ముందే పిండేసుకున్నాడు నిమ్మకాయ. అదిగో నా ఉల్లిపాయలు, మరియు నిమ్మకాయ.
నిమ్మకాయ.
ఇప్పుడైతే మేమైతే తింటాం. ఛాలెంజ్ మా బావకి నాకు.
చెప్పు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే క్లారిటీ రాదు, ఎందుకంటే ఇది లైట్ కొంచెం ప్రాబ్లం, పర్లేదు. ఇప్పుడైతే మనమైతే Egg rice అయితే తినేద్దాం. ఓకే, నేను మా బావకైతే స్టార్ట్. ఓకే, 1 2 3 స్టార్ట్. స్టార్ట్. ముందైతే ఎర్రగడ్డ, సూపర్, మైండ్ బ్లోయింగ్, బాగా చేశారు. మా సిస్టరే చేశారు, బాగా చేశారు.
బాగుందా?
సూపర్.
బాగా పడిపోయినట్టుందా? అయిపోయిందా? ఇద్దరు కొద్దిగా ఎక్కువ పడిందిలే. నువ్వు పెట్టుకుంటా మళ్ళా ఉన్నా?
ఫ్రెండ్స్ అయితే నేనే గెలిచాను, కానీ ఎందుకంటే నేను తక్కువ పెట్టించుకున్నా కొంచెం మా సిస్టర్ చేత, అయితే మా బావ ఎక్కువ పెట్టించుకున్నాడు.
ఇంకా.
సరే ఫ్రెండ్స్, ఈ ఛాలెంజ్లో మంచిగా నచ్చుంటుంది మీకు ఖచ్చితంగా. చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవుతానండి. Bye bye.